ఉదయగిరి నియోజకవర్గం జలదంకి మండలం అన్నవరంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ సతీమణి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జలదంకి మండలం అన్నవరం గ్రామంలో గురువారం కాకర్ల సురేష్ సతీమణి కాకర్ల ప్రవీణ ఇంటింటా ఎన్నికల ప్రచారం చేశారు. ప్రతి ఇంటికి వెళ్లి టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్కి ఓటు వేయాలని, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావాలని అన్నారు. ఉదయగిరి నియోజకవర్గం జలదంకి మండలం అన్నవరం గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ సతీమణి కాకర్ల ప్రవీణ. ప్రజా ఆదరణ చూస్తుంటే ఖచ్చితంగా కాకర్ల సురేష్ భారీ మెజార్టీతో గెలవటం ఖాయమని అన్నారు. రేపు జరగబోయే ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ సైకిల్ గుర్తుకి తమ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు కాకర్ల సురేష్ సతీమణి కాకర్ల ప్రవీణ.
కాకర్ల ప్రవీణ, కాకర్ల సురేష్ గారి మిసెస్ని. సో మీరు ఈ ప్రజాదరణ చూస్తుంటే ఆ, నాకైతే అసలు ఎటువంటి డౌట్ లేదు, చాలా భారీ మెజారిటీతోనే ఆ, కాకర్ల సురేష్ గారు, వేమిరెడ్డి గారు ఆ, తప్పకుండా గెలుస్తారని. మీ అమూల్యమైన ఓటు వారిద్దరికీ వేసి, ఆ, ఎక్స్ చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వేణుగోపాల్ రెడ్డి గారు చెప్పినట్టు చాలా మంచి మాటలు చెప్పారు. ఆ, సో అవన్నీ మీరు విని ఫాలో అయ్యి ఆ, తప్పకుండా ఆ, వాళ్ళిద్దరికీ మీరు ఓట్లేసి ఆ, గెలిపించాలని ఆ, అభ్యర్థిస్తున్నాను. Thank you.